Telangana పాత సీఎం కేసీఆర్ సారు 2 మలకల పాలించిండు రాష్ట్రాన్ని. ఇప్పుడున్న సీఎం రేవంత్ అన్న కూడా 10 ఏళ్ళు అధికారంలుండుడే అని చెప్తూనే ఉన్నాడు. గది ఎలక్షన్ల యాళ్ళకి ఎరికైతుంది. కానీ ఇక మరి అటెన్కాల సీఎం ఎవలైతారు అని అంటే అగో గది ముందెట్లా చెప్తాం, గప్పటి వరకు జనాలు ఏ పార్టీ దిక్కుంటారో ఎవలో కోటేస్తారో అని అంటారా? కానీ వాళ్ళు ఇల్లు కాదట, ఇగో గీ లీడర్ అవుతాడట తెలంగాణ రాష్ట్రానికి సీఎం.
మీరు అంటున్నారు ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ఇంకా 10 ఏళ్లలో బరాబరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి 10 ఏళ్లలో తీరుతా. ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ఈ రాష్ట్రానికి ఇంకా 10 ఏళ్లలో ముఖ్యమంత్రిని అయి తీరుతా. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో 10 ఏళ్ల దాకా.
తెలంగాణ రాష్ట్రానికి 10 ఏండ్ల తర్వాత సంగారెడ్డి షేరు జగ్గారెడ్డి సారే సీఎం అవుతాడట. గది కూడా ఎమ్మెల్యే గున్నా లేకున్నా సీఎం అవుతాడట. సోనియా మేడం రాహుల్ అన్న దీవెనార్తులతోటి 10 ఏండ్లల్లా ఖచ్చితంగా సీఎం అయ్యే తీర్తాడట. ఇక మొన్నటి ఎలక్షన్ల ఓడిపోయింది కదా సంగారెడ్డి ఎమ్మెల్యేగా, గందుకేనేమో మళ్ళా గప్పటి ఎలక్షన్ల ఓడిపోయినా కూడా సీఎం అవుడైతే ఖాయం అని అంటున్నట్టున్నాడు. మరి ఎమ్మెల్యేగా గెలవకున్నా కూడా సీఎం ఎట్లయితాడో గా మతలబేందో సారికే తెలవాలి గాని గిదే ముచ్చట గిప్పుడు బోనాల నాడే తోల్సూరి చెప్పలే. గప్పట్ల కూడా చెయ్యి పార్టీ అధికారంలోకి రాకమున్పు ఎలక్షన్ల ముంగట దసరా నాడు చెప్పిండు 10 ఏండ్లల్లా నేనే సీఎం అని. కానీ గప్పుడేమో సంగారెడ్డి జనాల దీవెనార్తుతోటి అని అన్నాడు.
అయితే మీ అందరి ఆశీర్వాదము ఇవ్వండి. ఇట్లనే ఈ తెలంగాణ రాష్ట్రానికి మీరందరు కడుపులో పెట్టుకొని కాపాడుకోండి. ఇంకో 10 ఏళ్ళకైనా సరే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి తీరుతా. ఇంకా 10 ఏళ్లకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి తీరుతా. సంగారెడ్డి ప్రజల ఆశీర్వాదంతో, తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో.
నిన్న సంగారెడ్డి బోనాల కాడ 9 నెలల కింద దసరా కాడనే కాదు, మొన్న ఓ నెల కింద పీసీసీ పెబ్బే ముచ్చటచ్చినప్పుడు కూడా గాంధీ భవన్లో కూడా చెప్పిండు 10 ఏండ్లల్లా సీఎం నేనే అని.
ఈ 10 ఏళ్లలో నేను ఖచ్చితంగా పీసీసీ ఎప్పుడోసారి అవుతా, ఒకసారి ముఖ్యమంత్రి కూడా అవుతా.
ఈ 10 ఏండ్లల్లా ఎన్నడో ఓనాడు పీసీసీ అవుడే కాదు సీఎం కూడా అయితా అని మొన్న నడమ ఓ నెల కింద చెప్పిండు. మరి 10 ఏండ్లని టార్గెట్ ఎందుకు పెట్టుకున్నాడో, 10 ఏండ్ల తర్వాత తోటి లీడర్లతోటి పోటీ తక్కువ ఉంటదని అనుకున్నాడో ఏందో జగ్గారెడ్డి సార్కే తెలవాలే గాని గింత పతారుండంగా ఇప్పుడే పీసీసీ పదవి తెచ్చుకోలేకపోయిండు. ఇక మరి గప్పటికి ఇంకా చాలా మంది లీడర్లు తయారైతారు, గాలందరి పోటీల సారు సీఎం ఎట్లయితాడో ఏందో. అసలుకే ఈ పార్టీలో అందరూ సీఎం అభ్యర్థులేనాయే. కానీ ఓ ఆశయంతోటి ముంగట్కి పోతున్న జగ్గారెడ్డి సార్కైతే ఆల్ the best చెప్పాలుల్లా. ఇక ఎవలు సీఎం అయితారు ఎవలు ఎమ్మెల్యే అయితారు అనేది జనాల చేతులు ఉంటది. ఏమంటారు?